హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి నా ఫ్యామిలీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకైతే నైట్ అంతా వర్షం పడింది ఫ్రెండ్స్. ఫుల్ హ్యాపీ అట్మాస్ఫియర్, వాతావరణం మన ఇంటి చుట్టూ ఎట్లా ఉందో చూసేయండి. ఇప్పుడైతే నేను అంజీరాను మల్బరీ ప్లాంట్స్ అయితే కొనుక్కొచ్చేసాను కదా, మనమైతే ఫుల్గా వస్తున్నాయి ఫ్రెండ్స్ అసలు కాయలు వాటివి. ఇది వర్షాకాలం కాబట్టి చిన్న చిన్న కొమ్మలు నాటితే మంచిగా నాటుకుంటాయి. ఇవన్నీ నేను గ్యాదర్ చేసి బ్రతికిచ్చి రూట్స్ తెప్పించి ఏర్లతో పాటు నా సబ్స్క్రైబర్స్కి అయితే పంపిస్తానన్నమాట. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ నా దగ్గరికి వస్తున్నారు, నన్ను రోజు ఫాలో అయ్యి ఎప్పుడు సపోర్ట్ చేసే కొంతమందికి అయితే నేను ఈ మొక్కలు పంపిస్తాను. నేను ఇవి కొన్నప్పుడు చిన్న మొక్క అనమాట, నాకు చాలా చిన్న మొక్క వచ్చింది ఫ్రెండ్స్. అది ఒక్క మొక్క వచ్చేసి టూ హండ్రెడ్ పడింది నాకు, anjeer కానీ మల్బరీ కానీ. దీంతో మనం చాలా మొక్కలు చేసుకోవచ్చు. అంజీరా కానీ మల్బరీ కానీ ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, షుగర్ పేషెంట్లకి అందరికీ చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇవైతే నేను మనకి కరోనా టైంలో అయితే తెచ్చేసా మొక్కలు. ఒకసారి అసలు కాయలు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మొత్తం లెక్కేసా నేను, పన్నెండు కాయలు ఉన్నాయి ఒక్క స్టెమ్కి, పన్నెండు కాయలు ఉన్నాయి. ఇంకో చిన్న స్టెమ్కి అయితే ఎనిమిది కాయలు ఉన్నాయి. ఇవి నేను సరిగ్గా ఎరువు వేయట్లేదు కాబట్టి అట్లా ఉన్నాయి, లేదంటే ఒక్కటే కొమ్మకి ఇట్లా గుత్తులు ఐదారు గుత్తులు కూడా వస్తాయి అన్నమాట. అట్లా కూడా నేను హార్వెస్ట్ చేసుకున్న రోజులు ఉన్నాయి. కాకపోతే అప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేసా కాబట్టి ప్రతి ఒక్కటి నేను మా గార్డెన్లో పెంచేది ఇంకా చుట్టూ మొత్తం మీకైతే చూపిస్తా. నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పి. ఇంట్లో మొక్కలు పెంచుకుంటే మన చేతులతో మనం ఆహా ఆనందం, అసలు కోట్లు పెట్టినా రాదండి అసలు.
ఇది మన యాపిల్ బేర్ చెట్టు పెద్దదయ్యి అసలు దొండతీగ మీదకి anjeer చెట్టు మీద కూడా వచ్చేసింది చూడండి. ఫ్రూట్స్ ఇప్పుడే యాపిల్ బేర్ కూడా ఇప్పుడే ఫ్రూట్స్ వస్తున్నాయి. ఇగో ఇదిగోండి కాయలు కనిపిస్తున్నాయా? ఇగో ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, పెద్దవి అయితే. కాకపోతే ఇది వర్షానికి కొంచెం ఇప్పుడైతే బాగాలేదు, ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూసారు. ఇంక చిన్న చిన్న పూతకైతే మంచిగా ఫ్రూటింగ్ వచ్చింది. అయిగోండి యాపిల్ బేర్ చాలా పెద్ద కాయలు అయితే. అదిగో అక్కడ కాయ ఉంది, అది మన చెట్టు మొదలు పెద్ద చెట్టు అయిపోయింది అసలు బాగా. అటు అటు సైడ్ ఉంది పెద్ద చెట్టు అసలు మొత్తం. ఇదిగోండి అది అటు సైడ్ రోడ్డు రోడ్డు సైడ్ కూడా బాగా వెళ్ళిపోయింది, అంతా పోతే ఉంది ఇప్పుడు చెట్టు నిండా పోతే. ఈ యాపిల్ బేరు అంజీరా మొత్తం నేను నర్సరీకి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాను అనమాట. దొండతీగ ఆకులన్నీ రిమూవ్ చేస్తే పోయిద్దేమో, బంచెస్ బంచెస్ కాస్తున్నాయి అసలు. ఇప్పుడు నేను ఇవన్నీ మొక్కలుగా చేస్తున్నాను కదా మన సబ్స్క్రైబర్స్కి పంపించడానికి, దొండతీగ కూడా చేస్తా.
anjeer అయితే చిన్న చిన్న కొమ్మలు తీసుకున్నా, ఫ్రూట్స్ లేని కాడ మంచిగా ముదురు అయితే తీసుకున్నాను అనమాట.
ఇప్పుడు కలబంద కూడా మనకు అవసరం, ఎందుకంటే అంజీరా స్టెమ్స్ని కలబందలో ముంచాలన్నమాట. కలబందలో కుచ్చి మనం నాటుకోవాలి. ఇవి రూట్స్ రావడానికి ఏదో లిక్విడ్ ఉంటుందంట ఫ్రెండ్స్. అదైతే మనం అసలు మన పల్లెటూరులో తెలియదు, ఎప్పుడు యూజ్ చేయలేదు కూడా. ఈ పద్ధతిలో పెట్టుకున్నామంటే చక్కగా అసలు రూట్స్ మంచిగా వస్తాయి, చక్కగా బ్రతుకుతాయి. మీ ముందే ఇప్పుడు మొక్కలు వేస్తున్నా కాబట్టి నేను అవి ఎట్లా పెద్దవి అవుతాయి, ఫ్రూట్స్ ఎలా వస్తాయి అని చెప్పేది ప్రతిదీ మీకు కంటికి కట్టినట్టు చూపిస్తాను అనమాట. నేను నా వీడియోలన్నీ ఫాలో అవుతూ ఉండండి. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే బిడ్డ అంజలిని అయితే లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడైతే చూసారా, నేను ఆ చెట్టుకున్నవి లేతవైతే వదిలేసి బాగా ముదురుగా ఉంటాయి కదా, అవి వరకే కట్ చేసుకొని వచ్చిన. మళ్ళీ వాటిని సమానంగా అంటే కింద కొంచెం అట్లు ఇట్లు నక్కులు పోయినట్టు ఉంటుంది కదా మనం కట్ చేసేటప్పుడు, అట్లా ఏమీ లేకుండా నీట్గా అట్లా కట్ చేసుకొని సరిపడా ముక్కలు పెట్టుకోవాలి. అదే కుండీలో అయితే ఇంకా చిన్న చిన్న కటింగ్స్ పెట్టవచ్చు, ఎందుకంటే ఎరువు సాయిలు కలిపి మిక్స్ చేసి ఉంటుంది కాబట్టి నీళ్ళలో పెట్టుకుంటారు కాబట్టి కుండీలలో అయితే చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవచ్చు. ఇవి బయట పెడుతున్నాం కాబట్టి ఇంకో పెద్ద పెద్ద కటింగ్స్ తీసుకొని కొంచెం ఇంకింత ఒక అంగుళం వరకు అయితే తొక్క తీసేసుకోవాలి మనం మొత్తం. అట్లా నేను తీస్తున్నా చూడండి, అట్లా తొక్క తీసేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ తొక్క తీసిన దానికి మనం ఇప్పుడు కలబంద గుజ్జులు అయితే ముంచుతామన్నమాట. అందుకని అవి కొంచెం లేతగా ఉన్నాయి అనుకోండి, తొక్క ఈజీగా వచ్చేసిద్ది. ఇట్లా మనం షాక్తో ఇట్లా ఇట్లా రబ్ చేసామంటే ఈజీగా వచ్చేసిద్ది. అవి బాగా ముదిరిపోయి ఉన్నాయి. నేను టూ ఇయర్స్ అయింది ఈ మొక్క వేసి అంజీరా. ఇది వేసిన దగ్గర నుంచి అసలు కట్ చేయలేదు ఫ్రెండ్స్. అవే ఆకులు ఆకులు ఎప్పుడన్నా కొంచెం చీడబడినట్టు కానీ ఏదన్నా రెడ్గా మచ్చలు వచ్చినట్లు కానీ ఉంటే ఆకులు రిమూవ్ చేసేదాన్ని అంతే. ఫస్ట్ టైం ఇప్పుడు కట్ చేసా. ఎందుకంటే అంజీరా కానీ మల్బరీ కానీ ఎప్పుడైనా సరే ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం కట్ చేసుకోవాలంట. ప్రూనింగ్ చేసామంటే ఫ్రూటింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మంచిగా వెంటనే మనకి ఫ్రూటింగ్ వచ్చేసిద్ది. ఇవి రెండు కూడా పూత అయితే పుయ్యవు ఫ్రెండ్స్ చెట్లు. అంజీరకి పూత ఉండదు, మల్బరీకి పూత ఉండదు. అవి రావడం రావడమే ఫ్రూటింగ్ వచ్చేసిద్ది, కాయతోనే వచ్చేసిద్ది. వీటికున్న స్పెషాలిటీ అదే. మరి మరి మన సైడ్ ఇంకా చాలామందికి తెలియదు ఈ మొక్కలు. ఎవరికైనా తెలియకపోతే తెచ్చుకోండి, నిజంగా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయంట. కరోనా టైంలో డ్రాగన్ ఫ్రూట్, అంజీరా, మల్బరీ చాలా కేజీలు వెయ్యిళ్ళల్లో అమ్మారు. నేను అప్పుడే తెచ్చా. డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా పెట్టామంది, అది కూడా బ్రతికింది, చక్కగా ఎగిరి పెడుతుంది ఇప్పుడు. తర్వాత చూపిస్తా, అది ఫ్రూటింగ్ వచ్చినప్పుడు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు చూపిస్తా. ఇదిగోండి స్టెమ్స్ అన్నీ ఒక అంగుళం వరకు మొత్తం చాప్తో చాక్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు కలబంద మొత్తం కట్ చేసుకుంటున్నా కదా, ఆ కలబంద గుజ్జులో ముంచాలి. అట్లా ముంచి మొత్తం పక్కన అయితే పెడుతున్నా. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏదో లిక్విడ్ ఉంటుందంట రూట్స్ రావడానికి. ఆ లిక్విడ్ అయితే మనం యూజ్ చేయొద్దు అసలు. ఆర్గానిక్ది కూడా ఉంటుంది అంటలే, కానీ మనం ప్యూర్ ఆర్గానిక్ అనమాట. న్యాచురల్ వీడియోస్, న్యాచురల్ వాతావరణం, మొత్తం అంతా మనం న్యాచురల్గా ఉంటాం అనమాట. అందుకే కలబంద గుజ్జులో కుచ్చి మొత్తం పక్కనైతే పెట్టేసుకుంటున్నాను నీట్గా. మీకు ఒకలా నర్సరీలో అందుబాటులో లేకపోయినా ఎక్కడైనా తప్పిదారి ఎటైనా వెళ్ళినప్పుడు కానీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ దగ్గర కానీ చూస్తారు కదా మొక్కలు, అప్పుడు ఒక చిన్న స్టెమ్ అయినా తెచ్చుకోండి ఫ్రెండ్స్. చిన్న కొమ్మ తెచ్చుకున్నా కానీ అసలు మంచిగా బ్రతుకుద్ది, ఎన్ని మొక్కలైనా చేసుకోవచ్చు. ఇవన్నీ పక్కన పెట్టుకున్నా anjeer వరకు. ఇప్పుడైతే మల్బరీ, ఇదైతే వైట్ లాంగ్ మల్బరీ ఫ్రెండ్స్. ఇది కూడా కొనుక్కొచ్చా నేను. మొక్క చాలా పెద్దదైంది చూసారా, ఎమ్మ తీపుకుంటాయి అసలు, చాలా పొడవస్తాయి. పక్కన ఉన్నదేమో బ్లాక్ మల్బరీ. అయితే ఇక్కడ క్లిప్ మిస్ అయింది, నేను కొమ్మలు కట్ చేసిన క్లిప్ అయితే మిస్ చేశాడు బిట్టు, తీయలేదు చిన్నోడు వీడియో. వీటికైతే చిన్న చిన్న కొమ్మలు తీసుకున్నా, వైట్ బ్లాక్ మల్బరీ కొమ్మలు తీసుకొని అవి కూడా తీసుకొచ్చి మళ్ళీ కలబంద ఒక మట్ట, కలబంద కూడా ఉంది మనకి రెండు మూడు కుండీల్లో ఉంది మన ఇంట్లో. అదిగోండి మల్బరీ సన్నవి తీసుకున్న స్టెమ్స్, వైట్ లాంగ్ మల్బరీ కాదు బ్లాక్ మల్బరీ తీసుకున్నా. వైట్ లాంగ్ మల్బరీ పెద్ద చెట్టు అయిపోయింది కదా, అవి పర్లేదు మనకు ఆ ఫ్రూట్స్ సరిపోతాయి అని చెప్పి వేయలేదనమాట. చిన్న సన్న కొమ్మలు తీసుకొని వాటిని కూడా కొంచెం చాప్ చేసేసి మొత్తం ఇంకా లాస్ట్లో కూడా అక్కడ ఉన్నాయి కదా ఇట్లా మనం తుంచినవి, అవి కూడా షాక్ పెట్టి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇంకో నేను కట్ చేస్తున్నా చూడండి, అవి ఊరికనే తునిగిపోతున్నాయి అట్లా. ఇంకా కరెక్ట్గా కట్ చేసుకొని తోలు తీసేసా. ఈ విధంగా నిజంగా మీరు కుండీలలో వేసుకోవాలంటే కొంచెం ఎరువు, సగం ఎరువును సగం సాయిలు, ఇసుక, మట్టి ఇవి తీసుకొని చక్కగా మిక్స్ చేసేసి మొత్తం వాటర్తో తడిపేసేసి గట్టిగా ఇవి కుచ్చాలి. ఆ కుండీలలో కుచ్చి ఇట్లా గట్టిగా నొక్కామంటే, నొక్కి పదిహేను రోజులు పైన కవర్ ఏదన్నా హోల్స్ పెట్టి కవర్కి దానికి పెట్టేసి ఒక పదిహేను రోజులు అట్లా పెట్టాలి పక్కన. ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూస్తే అవి చక్కగా పైన ఇగుళ్ళు వచ్చేసి మంచిగా ఉంటాయి అన్నమాట. అట్లా మనకి ప్లేస్ లేకపోయినా కుండీలలో కూడా పెంచుకోదగిన మొక్కలు ఇవి, డ్రాగన్ ఫ్రూట్, anjeer, మల్బరీ. ఇంక ఇప్పుడైతే మొత్తం గుజ్జులో ముంచేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే నాటుదాం ఫ్రెండ్స్. గడ్డ పలుగు తీసేసి మొన్న పట్లు బాగా మన మిషన్తో కోసారు కదా, ఆ పట్లు ఇట్లా చుట్టూ ఇప్పుడు మైళ్ళు కనిపిస్తుంది కదా రేకులు మన స్తంభాలు, అవి మన వెనకిల్లు అనమాట, కోళ్ళకి షెడ్ ఫ్రెండ్స్ అది. ఇట్లా చుట్టూ ఈ తాటిపట్లు బాతి తేగే తేగేద్దామని చెప్పి తీగ కూడా తెచ్చారు. చుట్టూ కంచిలాగా ఇట్లా తేగేద్దామని చెప్పి తెచ్చినాం అనమాట. అవి అర్క అక్క అడిగారు, మీరు తాటిపట్లు నరికారు కదా షార్ట్ వీడియోలో ఏం చేస్తారని. ఇంక ఇట్లా చుట్టూ తేగేసుకురావడానికి అట్లయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడైతే మొక్కలు నాటడానికి నేను మొత్తం గాతాలు అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఒక్కొక్క గాతంలో రెండు రెండు మొక్కలు వేస్తాను అనమాట. మల్బరీ అండ్ anjeer ఫ్రూట్స్ తప్పకుండా అవి కనుక బ్రతుకుతాయి హండ్రెడ్ పర్సెంట్. నేను వేసానంటే అంజలి ఏ ఒక్క మొక్క కూడా మిస్ అవ్వదు. వంగ మొక్కలు చూసారా, అవి మనవి ఇంటి చుట్టూ అటు అటు ఉంది మన గార్డెన్ వేరే, మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా మొత్తం ఫిల్ చేయాలనుకుంటున్నా. ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్క మొక్క పండించాలనుకుంటున్నా. మంచిగా ఆర్గానిక్గా పండిస్తూ మీకు కూడా కోస్తూ చూపిస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడండి మన ఛానల్ అంతా.
అదిగోండి మీకు మనం గుజ్జు కలబంద గుజ్జులో ముంచిన తర్వాత అవి మొక్కలు ఉన్నాయి కదా, చిన్న చిన్న మొక్కలు, అవన్నీ మట్టిలోనే వేసేస్తున్నా. వేస్ట్ చేయకూడదు. రూట్స్కి రూట్స్కి బాగా పనిచేస్తుంది, చెప్పడం మర్చిపోయా. కలబంద గుజ్జులో ఎందుకు ముంచాలంటే త్వరగా రూట్స్ వస్తాయి అన్నమాట. ఆ జిగురుతనానికి ఆ కలబందలో ఉండే దాన్ని బట్టి రూట్స్ అయితే వస్తాయి. అందుకే గుజ్జులో అయితే కుచ్చుకున్న తర్వాత మిగిలినవి కూడా భూమిలో అట్లా వేసేసి బాతి పెట్టా. చూసారుగా, ఒక్కొక్క గాతానికి రెండు రెండు మొక్కలు వేసి చొప్పున వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికన్నా ఇవ్వాలన్నా కానీ రెండు ఉంటాయి కాబట్టి పీకేసి ఇవ్వచ్చు. అందుకే దగ్గర దగ్గరికే వేసా. ఇప్పుడు నేను మన సబ్స్క్రైబర్స్కి వీలైతే అప్పుడు పంపిస్తాను కదా, పంపించినా ఓకే, పంపించకపోయినా అట్లా ఉంటుందని చెప్పి ఒక ధరని వేసా చుట్టూ కంచిలాగా. ఇప్పుడు తాటిపెట్టలో కంచి వేస్తామని చెప్పాను కదా, దానికి ఆనుకొని అయితే ఈ మొక్కలు పెట్టా. ఇవి ఓ పెద్ద పెద్దగా ఎదిగిపో ఎదిగిపోవు ఫ్రెండ్స్. చక్కగా కుండీలలో కూడా మనకు తగినంతలోనే మంచిగా ఫ్రూటింగ్ అయితే వచ్చింది. ఇదేంటంటే నేను కట్ చేసేటప్పుడు ఒకటే స్టెమ్ పెద్దగా ఎదిగిపోయింది, దానికి మూడు అంజీరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. సర్లే ఏమవుతులే, పండితే పండితే, ఒళ్ళిపోతే ఒళ్ళిపోతాయి అని చెప్పి అట్లాగే కట్ చేసి పెట్టిన. ఇంకెందుకంటే పొడవుగా అయిపోయింది. కట్ చేయాలనుకున్నప్పుడు ఫ్రూట్స్ ఉన్న కొన్ని కొన్ని సిచ్యువేషన్లో తప్పదనమాట, అందుకే పెట్టేసా. anjeer అయితే నాటేసా. ఇదేమో మల్బరీ ఫ్రెండ్స్, మల్బరీ కూడా వేస్తున్నా. ఇవి కనుక బ్రతికితే అసలు పండగ, అసలు అంత హ్యాపీ ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఇక మనకి లెక్కలేనన్ని ఫ్రూట్స్ తినొచ్చు, అది నా ఆశ. ఇవన్నీ ఎట్లయినా బ్రతకాలి, చాలా నాకు ఎక్కువ రావాలి ఫ్రూట్స్, అందుకే ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా పంపిస్తా, నాకు కావాలక్క నిజంగా నేను పెంచుకుంటాను అంటే. కొంతమందికి ఏంటంటే మనం మొక్కలు ఇచ్చినా కానీ మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉండదు, అసలు పెంచరు, ఊరికనే వస్తున్నాయి కదా అని తీసుకెళ్ళి బ్రతికి చంపేసి చికచికా చేస్తారు. పర్ఫెక్ట్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే వేసుకోవాలి ఏ మొక్క అయినా. ఆరోగ్యమే మహాభాగ్యం ఫ్రెండ్స్. నేనైతే బాగా ఇంట్రెస్ట్గా పెంచుతా కాబట్టి ఏ మొక్క అయినా నాకు మనుషులు లాగే మొక్కలు కూడా ఇంపార్టెంట్ ఇస్తా, అందుకే మంచిగా బతికిస్తాను అనమాట. మీలో గార్డెనింగ్ అన్నా, ఇట్లా పచ్చటి వాతావరణం అన్నా, మొక్కలన్నా, పల్లెటూరు అన్నా ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కింద నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ఫుల్ వీడియో చూసి ఎవరైతే ఎక్కువగా నాకు కామెంట్ పెడతారో, లైక్ చేస్తారో నేను వాళ్ళైతే నోట్ చేసుకుంటా. వాళ్ళకి తప్పకుండా నాకు కావాల్సిన మొక్కలు అయితే పంపిస్తాను నేను. ఇంకా మన పెరట్లో పండేవి మునగ మునక్కాయలు ఉన్నాయి కదా, అవి లాంగ్ మునక్కాయలు హైబ్రిడ్, అవి కూడా గింజలు తీస్తా, విత్తనాలు. ఇంకా అన్నీ ఈ సంవత్సరం మన పెరట్లో పండిన విత్తనాలు మొత్తం తీసి మన సబ్స్క్రైబర్స్కి అయితే పంపిద్దాం అనుకుంటున్నా. మొత్తానికైతే మొక్కలు అయితే వేసేసా ఫ్రెండ్స్. అవి ఏ విధంగా వేసానో ఇప్పుడు కొంచెం వాటర్ అయితే ఇద్దాం, చూసేద్దాం రండి. నైట్ అంతా వర్షం పడింది, అందుకే కింద అసలు మట్టి నాని చక్కగా తవ్వగానే మెత్తగా వస్తుందన్నమాట. అదిగోండి ఈ విధంగా పెట్టేసి మొత్తం వాటర్ అయితే వేస్తున్నా ఇప్పుడు.
వాటర్ అయితే కొంచెం కొంచెమే పోస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం వచ్చిందని చెప్పాక కొంచెం కొంచెం పోసుకొని ఇవి బ్రతికే వరకు కూడా జాగ్రత్తగా కాపాడాలి. మొక్క వేసినాక వాటర్ పోసినా అంటే కుదరదనమాట. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి నేను మా పెరట్లో పండే వెజిటేబుల్స్, విత్తనాలు, మొక్కలు అన్నీ పంపిస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్ అందరికీ.